lakshmi గారి బాధితురాలికి ఏ విధంగా అన్యాయం జరుగుతుంది, ఏంటి, ఒక వ్యక్తి పవర్ఫుల్ మ్యాన్ పవర్ని యూజ్ చేస్తే ఏ విధంగా మనము ఒక ఒంటరి మహిళ నష్టపోయారన్న దానికి ఇవాళ నిదర్శనం కూడా తీసుకోవాలి. ఓకేనా? రైట్, ఇప్పుడు ఓకే.
మీరు మాట్లాడితే
హలో, యా. సో ఇక్కడ మొదటిగా నేను లీగాలిటీకి సంబంధించిన ఫ్యాక్ట్స్ అన్ని నేను మాట్లాడతాను. తర్వాత రియల్ ఫ్యాక్ట్స్ ఏం జరిగాయి అనేది మేడం చెప్తారు మీకు. ఏదైతే మీరు అందరు చూస్తున్నారో, జైపూర్ నుంచి పోలీసులు రావడం, మేడం కంప్లైంట్ పెట్టిన తర్వాత ఆ కంప్లైంట్ని పట్టించుకోకుండా ఆ కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేశారు. కాకపోతే అన్ని బెయిలబుల్ అఫెన్సెస్ పెట్టున్నారు. లైఫ్ థ్రెట్ ఉందని చెప్తే కూడా బెయిలబుల్ అఫెన్సెస్ పెట్టి బెయిలబుల్ సెక్షన్స్ని పెట్టి కేసు రిజిస్టర్ చేయడం చూసాం. ఇక్కడ అన్యాయం జరిగిందనేది కూడా ఒక అంశం మనకుంది. అయితే జైపూర్ నుంచి పోలీసు వాళ్ళు ఏదైతే వచ్చారో ఈరోజు lakshmi గారిని కిలాడి లేడీ అనే ట్యాగ్ లైన్ పెట్టేసి ఒక వ్యక్తి ఏ విధంగా ఈ రాష్ట్రంలో భయభ్రాంతులకు గురి చేసి tirupati నుంచి ఒక tirupati మహిళ ఇక్కడ tirupati లో రాయలసీమలో లేడీస్ అంటే చాలా గౌరవిస్తాం మనము. అలాంటి లేడీస్ని ఈరోజు ఎంత అవహేళనగా, ఎంత నీచంగా, ఎంత దుర్భాషలు ఆడుతూ ఒక వ్యక్తి మాట్లాడుతున్నాం, మనం దాన్ని సహిస్తూ కూడా కూర్చున్నాము. ఈరోజు ఫ్యాక్ట్స్ కూడా మాట్లాడతాం. జైపూర్కి సంబంధించిన కేసులో ఈవిడ కాదండి ముద్దాయి, దాంట్లో వేరే వాళ్ళు ముద్దాయిలు ఎవరు. ఈ kiran royal అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి సంబంధించిన వ్యక్తులు, చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు అందరితోనూ ఇతను చేసే బిజినెస్ ఏదైతే ఉందో ఆ బిజినెస్కి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అన్నీ ఆయన అకౌంట్లో వేయించుకోకుండా వీళ్ళకి తెలిసిన వాళ్ళ అకౌంట్స్లలో వేయించుకోవడం అనేది కామన్గా జరిగిన అంశం. వాళ్ళ అకౌంట్లో నుంచి మేడం అకౌంట్కి డబ్బులు రావడం వల్ల ఆ పోలీస్ వాళ్ళు ఎఫ్ఐఆర్లో లేని పేరుని తర్వాత ఈవిడ పేరుని యాడ్ ఆన్ చేయడం అనేది జరిగింది. ఈ పేరుని యాడ్ ఆన్ చేసిన తర్వాత పోలీస్ వాళ్ళు అక్కడికి రావడానికి కూడా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, అధికారంలో ఉన్న వ్యక్తులు kiran royal వెనకాలండి సపోర్ట్ చేసి ఈరోజు పోలీసు వాళ్ళు 24 గంటల్లో వచ్చి ఈవిడని సూపర్ ఉమెన్, మనం చూసాం సినిమాలలో వాడాం, వకీల్ సాబ్ అనే సినిమాలో సూపర్ ఉమెన్ ఎలా జెట్ ఫ్లైట్లో వస్తుందో అలా జెట్ ఫ్లైట్లో వచ్చి తీసుకెళ్ళిపోయారు. బట్ ఎనీహో ఫైనల్గా న్యాయమే గెలిచింది. మళ్ళీ తిరిగి 24 గంటల లోపలే మళ్ళీ బెయిల్ రావడము, అక్కడ న్యాయమూర్తి దగ్గర కూడా మేము దీనికి సంబంధించిన అంశాలన్నీ మాట్లాడితే ఇంపర్సనేషన్ జరిగిందంటే ఫైల్ అంతా వెరిఫై చేసిన తర్వాత ఎస్ డైరెక్ట్గా ఎక్కడ కూడా ఈవిడకి కనెక్షన్ లేదు ఇందులో అని చెప్పేసి నమ్మిన తర్వాతనే బెయిల్ ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇంకో విషయం నేను ఇక్కడ ఫ్యాక్ట్స్ మీకు కొన్ని చెప్పాలనుకుంటున్నాను. అసలు ఎవరి kiran royal, ఈవిడికి కిరణ్ రాయల్కి ఏంటి ట్రాన్సాక్షన్స్ అంటే, kiran royal ఏదైతే బిజినెస్లు చేస్తాడో, అంటే రకరకాల బిజినెస్లు ఉన్నాయంట ఆయనకి, అన్ని ఆన్లైన్కి సంబంధించిన బిజినెస్లు, ఇక్కడ దర్శనాలకు సంబంధించిన బిజినెస్లు, ఇంకా వేరే కైండ్ ఆఫ్ బిజినెస్, అవి ఏవి కూడా లీగల్ బిజినెస్ కాదు, అన్ని లీగల్ బిజినెస్లు, దేనికి కూడా ప్రూఫ్లు ఉండవు, దేనికి కూడా ఎవిడెన్స్లు ఉండవు, అన్ని థర్డ్ పర్సన్స్తో మనం చూసాం. ఇదే ప్రెస్ క్లబ్లో అనుకుంటాను, ఒక వ్యక్తి గని అనే వ్యక్తి ఫోన్ చేసి చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ నిమిత్తి పెట్టావు అని పెట్టావు. ఈ గని అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి గురించి కూడా మేడం మీకు క్లియర్ కట్గా చెప్తారు. ఈ విషయాలన్నీ నాకు తెలిసిన తర్వాత నేను షాక్ అయ్యాను. ఓ, ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా, ఒక వ్యక్తి, ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి ఆడవాళ్ళని ఈ విధంగా వంచించి, ఈ విధంగా వాళ్ళని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బుల్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం కోసమే వలవేసి మరీ పట్టి ఇలా చేస్తారా అని చెప్పేసి అని, ఇది చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పేసి అని చూసే మేము ఈ కేసును టేకప్ చేసి జైపూర్ వరకు వెళ్ళి కూడా అక్కడ న్యాయస్థానాలు కూడా మేము కంప్లీట్గా వాళ్ళకి చెప్పి అసలు ఈ కేసు ఏంటంటే బేసిక్ కేసు ఇన్ఫర్మేషన్ కూడా తెలియని వ్యక్తి లక్ష్మి గారు. ఒక అమాయకురాల్ని ఈరోజు ఒక ముద్దాయిగా చిత్రీకరించడానికి ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారో మీ మీడియా మిత్రులకు అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడే కానీ ఇప్పుడు దాకా ఈవిడికి డైరెక్ట్గా కనెక్ట్ అనేది, డైరెక్ట్గా యాక్సెస్ అనేది ఏది లేదు. 2021లో కేసు పెడితే ఆ కేసుకి సంబంధించింది ఇదే kiran royal అందరితో ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని వాళ్ళు ఎలా ఫ్లైట్లో వచ్చారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, ఎవరున్నారు, ప్రైవేట్ కార్ ఎవరిది, కార్ పక్కన కూర్చున్న వాళ్ళ వ్యక్తులు ఎవరు, దాని ఫోటోలు తీసిన వ్యక్తులు ఎవరు, అక్కడికి జైపూర్కి పంపించిన టికెట్స్ ఎవరివి, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇవన్నీ లీగల్ అంశాలు కాబట్టి అవన్నీ మేము తీస్తున్నాము. అవన్నీ వచ్చిన తర్వాత మీడియా మిత్రులు కూడా ఇంకోటి తెలుసుకుంటారు. నేను ఇంకొక విషయాన్ని మీకు అందరికీ చెప్పాలదలుచుకుంటున్నాను. ఈవిడ ఒక బాధితురాలు వాస్తవంగా చెప్పాలంటే, అంటే డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తులు ఎవరైతే కంప్లైంట్ జైపూర్లో పెట్టున్నారో అదేవిధంగా మన tirupatiలో కూడా ఈవిడ కంప్లైంట్ పెట్టారు. 2023లో FIR number 44/2023 ఈవిడ 16 లక్షల రూపాయలు పోగొట్టుకున్నారు అని చెప్పేసి అని ఈవిడ కంప్లైంట్ కూడా పెట్టున్నారు. నిజంగా ఈవిడ కిలాడీ లేడీ అయితే డబ్బులు పోగొట్టుకుని కంప్లైంట్ ఎందుకు ఇస్తారు? సో ఈ డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తులు ఎందుకు, ఏం మోడ్ ఆఫ్ ఆపరేటివ్స్ ఏంటో కూడా మీకు చెప్తాను. మనం అందరం చూసాం టెలిగ్రామ్స్ గ్రూప్స్ అనేసి, లేకపోతే వాట్సాప్ గ్రూప్ అనేసి, ఆ గ్రూపులలో మీరు 10,000 పెడితే 20,000 రూపాయలు వస్తాం, 20,000 పెడితే 30,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అని కొన్ని సర్క్యులేషన్ అవుతుంటాయి. ఆ సర్క్యులేషన్స్ దానిలో ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఆశ కొద్దీ డబ్బులు వేసుకోవడం జరుగుతుంది. దాని అన్నిటికీ క్రియేటర్, రింగ్ మాస్టర్ ఎవరు అంటే ఈ kiran royal అండి. ఎందుకంటే నేను మేడంతో మాట్లాడిన తర్వాత మేడం ఫ్యాక్ట్స్ అని నాకు చెప్పిన తర్వాత ఈయనే ఆపరేట్. ఇంకొకటి, ఈవిడ దగ్గర ఆయనకు సంబంధించిన, ఈవిడకి సంబంధించిన బ్యాంక్ అకౌంట్లు కానీ, క్రెడిట్ కార్డులు కానీ, డెబిట్ కార్డులు కానీ, ఫోన్లు కానీ ఏవి కూడా ఈవిడ ఆపరేట్ చేయట్లేదు. ఈ రోజు వరకు కూడా ఆపరేట్ చేయట్లేదు. మొత్తం ఈవిడికి సంబంధించిన cheque books, bank account details, phones ప్రతి ఒక్కటి కూడా kiran royal కస్టడీలోనే ఉన్నాయి. ఇంకొక అంశం మీకు చెప్పాలనుకుంటున్నాను నేను. మేడం గారు వాళ్ళ భర్త డిసీజ్డ్ అయిన తర్వాత కూడా ఆయన బ్యాంక్ అకౌంట్ని కూడా ఆ వ్యక్తి వాడుతున్నాడు. చనిపోయిన తర్వాత కూడా ఈ రోజు కూడా ఆ వ్యక్తి అదే బ్యాంక్ అకౌంట్ని కస్టడీలో పెట్టుకుని డిసెంబర్లో కూడా ట్రాన్సాక్షన్స్ చేసి ఉన్నాయి. అంటే ఇన్పార్సరేషన్ చేసి ఆ వ్యక్తి మొత్తం ఈ డీటెయిల్స్ మొత్తం అతని దగ్గర ఉన్నాయి. పోలీస్ వాళ్ళు ఏదైతే ఎఫ్ఐఆర్ కట్టున్నారో ఆ ఎఫ్ఐఆర్ బెయిలబుల్ అఫెన్స్లు కాదు, నాన్ బెయిలబుల్ అఫెన్స్లు కట్టేసి అతను ఇంట్రాగేషన్ చేయాల్సిన పరిస్థితి వ్యక్తిని ఈరోజు ఫ్రీగా స్వచ్ఛగా తిరుగుతున్నాడు. అంటే లైఫ్ థ్రెట్ ఉన్న వ్యక్తిని కూడా పోలీసు వాళ్ళు ఈరోజు పట్టించుకోలేదంటే మరి ఏ మాత్రం ఇక్కడ లా అండ్ ఆర్డర్ పనిచేస్తుందో కూడా నాకు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ లోకల్లో ఉన్న పరిస్థితులు వేరుంటాయి, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు వేరుంటాయి. ఇంత ఇన్ఫ్లుయెన్స్ చేసి ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతున్నారంటే ఒకటే ఒకటి కారణము, పవన్ కళ్యాణ్కి ఆయనకున్న సన్నిహితం కావచ్చు, నాదెండ్ల మనోహర్కి ఆయనకున్న సన్నిహితం కావచ్చు, జనసేన పార్టీకి ఆయనకున్న సన్నిహితం కావచ్చు, ఇంకా ఇతరత్ర ఏ కారణాలు ఉన్నాయో ఆ కారణాలన్నీ కూడా ఫ్యాక్ట్స్ మేడం మీకు చెప్తారు. దయచేసి ప్రతి ఒక్కరు మీడియా మిత్రులు కూడా పేషెన్స్గా ఒక 2 minutes madam చెప్పింది విని మీరు యాజ్ it ఈస్గా సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. కేసులకు సంబంధించిన అంశాలు అయితే ఇది, ఈవిడ ఒక బాధితురాలు, ఈవిడ ఒక డబ్బులు కోల్పోయిన బాధితురాలు. ఇలానే వేరే వాళ్ళు కూడా డబ్బులు కోల్పోయి ఉంటే కేసు పెడితే ఆ కేసులో ఈవిడకి సంబంధం లేదు అని చెప్పేసి చెప్పిన తర్వాత కూడా వాళ్ళు అన్యాయంగా పేరుని ఇరికించి మళ్ళీ ఇన్ఫ్లుయెన్స్ చేసి ఈవెన్ని తీసుకెళ్ళడం అనేది జరిగింది. అక్కడ న్యాయస్థానంలో కేసు డైరీ మొత్తం చూశాక జడ్జి గారు బిలీవ్ చేశాక విత్ ఇన్ అవర్స్లో, అంటే డే ప్రొడ్యూస్ ఏదైతే 12th day ఉందో 12th day రోజునే ఇమీడియట్గా రిలీజ్ చేయడం, బెయిల్ మీద వచ్చేయడం కూడా చూసాము. అంటే న్యాయం మా వైపున ఉంది కాబట్టి ఈరోజు she is not a Kiladi lady, she a victim of the person. Okay, rest of things madam మీకు చెప్తారండి. Thank you.